ఈయనేమనేవాడు అంటే మా పెద్దాత పుట్టిన పెద్ద కొడుకు అంటే పెద్దాత చచ్చిపోతే వాళ్ళ అబ్బాయికి కరణీకం ఇస్తారు కదా, ఆటోమేటిక్గా హెరిటరీ పోస్టులు అవన్నీ ఇస్తే ఆయన ఏమన్నాడు, మా దొడ్లోనే పెరిగాడు కదా అని యారా ఒరే అని అనేవాడు. ఎందుకంటే మా పెద్ద మా పెద్ద మా పెద్దాత కొడుకు నా పెదనాన్న అవుతాడు, మా నాన్నగారి కన్నా అన్నయ్య, మా నాన్నగారికి కజిన్ బ్రదర్. ఏమన్నాడు, యారా పులి ఆకలేస్తే గడ్డి తింటుందా, లే నాన్న నాకు ఇచ్చిన నాలుగు ఎకరాలు నువ్వు తీసుకోకావాలంటే ఫ్రీగా ఇస్తా, నూట డెబ్బై ఐదు ఎకరాల పొలం కదా, పంచుకుంటే కూడా ఒక్కొక్కరికి డెబ్బై ఎకరాలు డెబ్బై ఎకరాల పైన వచ్చేది, అరవై ఎకరాల పైన వచ్చేది. అది నా నా నాలుగు ఎకరాలు నీకు ఇస్తా, నువ్వు నన్ను ఒత్తిడి చేయబోకు, నీకు దండం పెట్టి చెప్తా, నువ్వు నాకు దండం పెట్ట కదా, చిన్నవాడవైనా నేనే నీకు దండం పెడతా, అసలు అన్యాయంగా నువ్వు అడగకూడదు, అది పంచాయతీ చెరువు, అది రాయకూడదు, తప్పు అన్నాడు. మళ్ళీ ఆటగాడి సినిమా వేటగాడి సినిమా మధ్య మధ్యలో వచ్చి మళ్ళీ ఒత్తిడి చేసేవాడు రాయండి. ఇలా చాలా ఒత్తిడి చేసిన తర్వాత కూడా రాయకపోయిన తర్వాత తర్వాత ఆయన సుడిబాగుండి నాదెళ్ల భాస్కర్రావు గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పటికీ తనకి ముఖ్యమంత్రి ఇవ్వట్లేదని చెప్పి అసలు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో నాశనం చేయడం కోసం ఈయన మద్రాసు వెళ్ళి పట్టుకొచ్చి ఈయనకి ఈయన అది ఆ ముఖ్య నువ్వు ప్రచారం చేసి పార్టీ పెట్టి ప్రచారం చేస్తే ముఖ్యమంత్రి అయిపోతావు నేను సెగేసి సెగేసి పోగేస్తే ఆయన అదృష్టం బాగుండి అయ్యాడు. అవంగానే చేసిన మొట్టమొదటి పని ఏంటంటే, నేను ఎన్నిసార్లు అడిగినా కరణం గారు ఆ చెరువు రాయలేదు కాబట్టి, అంటే మా పెదనాన్న రాయలేదు కాబట్టి కేఆర్ఎల్ నరసింహరావు, ఆయన పేరు చెప్పి తప్పులేదు, రాయిని చెరువు రాయిని మా కరణం గారి పేరు కేఆర్ఎల్ నరసింహరావు గారు రాయలేదని కక్షతో ముఖ్యమంత్రి అవగానే తొలి సంతకం ఏంటంటే రాష్ట్రంలో కరణాలందరినీ పీకేశాను అన్నాడు. మేము అప్పుడు పంతంగా హైకోర్టులో వేసాం. ఆయనే రాష్ట్ర కరణాల అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా మా పెదనాన్న. హైకోర్టులో కేసు వేసాం. ముఖ్యమంత్రి ఎవరు ఉంటే వాళ్ళ మాట వింటాడు, ఆటోమేటిక్గా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ హైకోర్టు మీద ఉంటుంది. అది లోక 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 జ్ఞానం ఉన్న అందరికీ తెలిసిపోయిన విషయమే. ఆ తర్వాత ఓడిపోతే ఈయన ఊరుకోకుండా ఏం చేశారు, ఇంకా నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు, ఇలాంటి పెద్ద మనుషులందరూ మీలాంటి వాళ్ళందరూ మంచి వాళ్ళందరూ కలుపుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఒక్క నిమిషం, లక్కీగా అప్పుడు ఏం జరిగింది, పెద్ద కరణం గారు, దేశానికి ప్రపంచానికి పెద్ద కరణం గారు అని పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించి అక్కడ పరిపాలిస్తున్నారు దేశాన్ని. లక్కీగా వారి అబ్బాయి మన రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి పివి రంగారావు గారు, పావనపాటి వెంకట రంగారావు గారు ఇక్కడ విద్యాశాఖ మంత్రి. అప్పుడు అంటే ఏం చేశారు, మా నాన్నగారు, మా ఫాదర్ ఇంగ్లీష్ బాగా రాస్తారు, మా పెదనాన్నకి అంతకు రాదు, ఎందుకంటే ఆయన కర్ణీకంలో ఉద్యోగం కాబట్టి ఆ లెవెల్ వరకే ఇంగ్లీష్ ఉండేది ఆయన. సరే మా పెదనాన్నగారు ఏం చేశారు, మా నాన్నగారిని మమ్మల్ని అందరూ వెంట పెట్టుకుని మేము చిన్నపిల్లలు వెళ్ళి మొత్తం కారులో హైదరాబాద్ వెళ్ళి పివి రంగారావు గారి మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి, అయ్యా నమస్కారం నేను ఇలాగా అని చెప్పి, మా పెదనాన్న ఏమన్నారంటే, మీ అన్నయ్య గారికి పిల్లనిచ్చిన క్యాండిడేట్ నేనేనండి. మీ అన్నయ్య గారు అంటే ఎవరు, పివి రాజేశ్వరరావు గారు, సికింద్రాబాద్కి రెండుసార్లు ఎంపీ చేసిన ఆయన, పివి నరసింహరావు గారు పెద్ద కొడుకు. ఆ పెద్ద కొడుక్కి ఆంధ్ర కరణాల అమ్మాయి కావాలి అని పివి నరసింహరావు గారు మా పెదనాన్నకి ఫోన్లో ఫోన్, అప్పుడు ల్యాండ్ ఫోన్లే, సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్ ఫోన్ ఫోన్ చేసి, అయ్యా నరసింహరావు గారు, నేను నరసింహరావు మాట్లాడుతున్నాను. ఏ హోదాలో మాట్లాడుతున్నారు అప్పుడు? రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో పివి నరసింహరావు గారు మా పెదనాన్న అడిగాడు, ఈయన నరసింహరావు గారు అడిగి, మా అమ్మ మా పెద్ద కొడుకు రాజేశ్వరరావుకి ఆంధ్ర కరణాల అమ్మాయిని చేసుకుంటాం, ఇక్కడ యాసగా ఉంటుంది, తెలంగాణ అమ్మాయిని చేసుకుంటే ఏమవుతుంది, వాళ్ళ వా-, యాస వేరు, తెలుగే మాట్లాడతారు కానీ యాస వేరుగా ఉంటుంది. స్వచ్ఛమైన తెలుగు మాట్లాడే వాళ్ళు ఆంధ్ర కరణాలు అమ్మాయిని చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు బంటుమిల్లి దగ్గర మల్లేశ్వరం తాలూకా వాళ్ళ పిల్లనిచ్చి కుదిర్చిందే మా పెదనాన్న సంబంధం. సరే అలా పుట్టుపూర్వోత్తరాలని చెప్పి మీ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చింది నా వల్లనే వచ్చిందని చెప్పి చేస్తే ఏమిటి సమస్య అన్నారు. రాష్ట్రంలో కరణాలందరినీ పీకేశాడు ఎన్టీ రామారావు. బతకగలిగిన వాళ్ళు పది శాతం, బతకలేక రోడ్డును పడ్డ వాళ్ళు తొంభై శాతం, పిల్లల పెళ్లి కూడా పెళ్ళిళ్ళు కూడా చేసుకోకుండా పెళ్ళిళ్ళు ఆగిపోయి ఈ బాధ చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారండి. అలాంటి వారి దుర్భర పరిస్థితులు ఉన్నారు. ఆస్తులు పొలాలు ఉన్న వాళ్ళు టెన్ పర్సెంటే ఉన్నారు. అస్సలు ఆస్తి లేని వాళ్ళు కేవలం ఉద్యోగం మీద ఆధారపడిన వాళ్ళు తొంభై శాతం ఉన్నారు. అందరినీ రోడ్డు పడేశాడు, భ్రష్టు పట్టించేశాడు ఎదవా అని చెప్పి ఏదో తిట్టి కాస్త హెల్ప్ చేయండి, మీ నాన్నగారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి సుప్రీంకోర్టులో మేము కేసు వేస్తే ఎప్పటికో వేశారు వాయిదా. అది వచ్చేటప్పటికి వీళ్ళు ఉంటారో పోతారో, పెద్ద వయసులో ఉన్న కరణ కరణాలు ఉంటారో పోతారో అని అనేవాడికి ఆయన వెంటనే పివి నరసింహరావు గారు పిఏ ఫోన్ కలిపి నాన్నగారు బిజీగా ఉంటే కనుక పలానా టైం చేయమను, లేదంటే ఇప్పుడు పది నిమిషాలు రమ్మను లైన్లోకి అన్నారు. సరే ఆయన బిజీగా ఉంటారు, ప్రైమ్ మినిస్టర్ గారు బిజీగా ఉంటారు, మధ్యాహ్నం మూడు గంటలకు అపాయింట్మెంట్, అప్పుడు ఫోన్ మాట్లాడతానని పిఏ గారు చెప్పారు. ఆయన కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళే పిఏ గారే, వారింటి వారు కూడా కరణం గారే. ప్రధానమంత్రి పివి నరసింహరావు గారి దగ్గర ఉండే పిఏ కూడా అమ్మిరాజు, వారి ఇంటి పేరు అమ్మిరాజు, మేము కొమ్మరాజు ఎలాగో ఆయన అమ్మిరాజు వారు. ఆయన ఏమన్నారు, అమ్మిరాజు సుందరరావు గారు రేపు మూడింటికి మాట్లాడిస్తా మీ నాన్నగారితో అన్నారు. ఆ మూడు గంటల వరకు వెయిట్ చేసి ఈలోపు భోజనాలు ఏర్పాటు చేశారు పివి రంగారావు గారు మా వెళ్ళిన వాళ్ళందరికీ మా అందరికీ. చేసిన తర్వాత మూడు గంటలకు మాట్లాడారు. ఏమిటి సమస్య అన్నారు. రెండే రెండు ముక్కల్లో మా నాన్నగారు చెప్పారు. మా పెదనాన్నగారు అన్నారు, నువ్వు బాగా మాట్లాడతావు కృష్ణ అన్నారు. మా నాన్నగారి పేరు కృష్ణమోహన్ రావు గారు. మా నాన్నగారు మాట్లాడి ఇది విషయం, వాళ్ళు అది కేసు టేబుల్ మీదకి వచ్చేటప్పటికి ఎన్నాళ్ళు అవుతుందో, ఇక్కడ ఎంతమంది బతుకుంటారు కరణాలు నియోగులు అని చెప్పానంటే, రేపు మార్నింగ్ టేబుల్ మీదకి వస్తుంది సుప్రీంకోర్టు జడ్జి గారి మీదకి, మీరు ధైర్యంగా మీరు విజయవాడ వెళ్ళిపోండి అన్నారు మా వాళ్ళందరినీ. ధైర్యంగా విజయవాడ వెళ్ళిపోతే మర్నాడు పొద్దున పదకొండు గంటలకి తీర్పు టేబుల్ మీదకి వెళ్ళడం కాదు, జడ్జిమెంట్ ఇచ్చేశారు. ఏమని ఇచ్చారు సుప్రీంకోర్టు జడ్జి గారు అంటే చాలా గొప్ప ఆయన, కాళ్ళకి నమస్కారం పెట్టాలి కరణ కరణాల కుటుంబాలందరూ ఆ సుప్రీంకోర్టు జడ్జి గారి పేరు మర్చిపోయాను, పాదాభివందనం చేయాలి. ఏమనంటే కేవలం అరవై నెలలు మాత్రమే పరిపాలించి ఇంటికి వెళ్ళిపోయే ముఖ్యమంత్రికి అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసే కరణాలు తీసే అధికారం లేదు. నీకు ఇష్టం లేకపోతే బ్రిటిష్ వాడు పెట్టిన పేరు మార్చుకో అన్నాడు. నీకు ఆ కరణం మున్సబ్ అనే పేరు ఇష్టం లేకపోతే you change the name, అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు తీసే అధికారం కేవలం అరవై నెలలు మాత్రమే పరిపాలించి ఇంట్లో కూర్చునే ఎన్టీ ఎన్టీ రామారావు కానీ ఏ ముఖ్యమంత్రి కానీ లేదన్నారు. అందుకని కరణాలు మళ్ళీ రీఇన్స్టేట్ చేయమని ఎవరికి ఇచ్చారంటే, కరణాలు రీఇన్స్టేట్ చేయమన్నారు. తీసేసిన ఉద్యోగులు కరణాలందరినీ, ఉద్యోగం తీసేసిన కరణాలందరినీ రీఇన్స్టేట్ ఎవరు చేయమన్నారు ఇమీడియట్గా. ఆ ఆర్డర్ ఎవరికి ఇచ్చాడు? సుప్రీంకోర్టు జడ్జి ముఖ్యమంత్రికి ఇవ్వాలా, చీఫ్ సెక్రటరీ ఇచ్చారు. మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చారు. ఆయన ఐఏఎస్ వాళ్ళందరికీ బాస్, ఆయన ఒక కన్ను రాష్ట్రానికి, ఒక కన్ను ముఖ్యమంత్రి, ఒక కన్ను చీఫ్ సెక్రటరీ ఇచ్చారు. ఇవ్వగానే వెంటనే అన్ని జిల్లాల కలెక్టర్కి రీఇన్స్టేట్ చేయమని ఆర్డర్ ఇచ్చాడు చీఫ్ సెక్రటరీ. అప్పుడు మా పెదనాన్నగారు ఎలా వెళ్ళారో తెలుసండి, ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలన లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఏ వేషం వేసుకున్నాడో మా పెదనాన్న కూడా కాషాయ వస్త్రాలు ధరించి పైన తలపాగా పెట్టుకుని, చెవులు పోగు పెట్టుకుని, దాదాపుగా డెబ్బై ఎనభై ఎడ్ల బండ్లు నిమ్మకూరు నుంచి, నిమ్మకూరు నుంచి పామరు, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, తహసీల్దార్ ఆఫీసు పామరు, మండలం పామరు అన్నమాట. పామరు వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు తహసీల్దార్ గారికి ముందే ఫోన్ వెళ్ళింది, రాష్ట్రాల కరణాల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు అని చెప్పి. అక్కడికి వెళ్ళగానే ఎడ్ల బండి మీద నుంచుని తహసీల్దార్ గారి మీద ఆఫీస్ ముందు నుంచుని ఎడ్ల బండి మీద ఎవరు ఇచ్చట నన్ను చేర్పించుకున్న అధికారి అని ఆయన భాషే మాట్లాడాడు. ఎవరైతే తీసేశారో కరణాలని ఆయన గ్రాంధిక భాషలోనే ఎవరు ఇచ్చట నేను నన్ను చేర్పించుకున్న అధికారి కరణం గారు అని అడిగారు. అదంతా వీడియో తీసి నాచారం స్టూడియో పంపించారు. ఇది జరిగిన వాస్తవం. ఇది ఎంతమందికి తెలియదు. ఇది మా ఫ్యామిలీ విషయం కాబట్టి మాకు మాత్రమే తెలుసు, అది అందరికీ తెలిసిన విషయం కాదు. అది జరిగిన విషయం.
కానీ ఈ విషయంలో ఇంకో కాంట్రవర్సీ ఉంది సార్.
సార్
మీరు చెప్పింది అంటే కొన్ని చెప్తున్నాను గారు, ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో తీసేసినప్పుడు గోరంగాల సత్యనారాయణ గారు, మాలాపేట వెంకటనారాయణరావు గారు వీళ్ళందరూ కలిసి అప్పీల్ ఆఫీస్కి రామచంద్రరావు గారి దగ్గరికి వెళ్ళి కోర్టులో రిట్ వేసి హైకోర్టులో బెయిల్ తెప్పించింది రామచంద్రరావు గారు. అప్పుడు వచ్చింది కారణాలను తీసిన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అయినప్పుడు కరణాలందరినీ ఇచ్చేట్ చేశారు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
హైకోర్టులో కాదండి, సుప్రీంకోర్టుకి వెళ్ళింది సార్. ఫస్ట్ ఓడిపోయింది, సుప్రీంకోర్టుకి వెళ్ళింది అది. ఎస్ రామచంద్రరావు గారు ప్లేడర్ గారు,
ఎస్ రామచంద్రరావు గారు అప్పుడు నేను ఆయన మాజీ మంత్రిగా పనిచేశాను.
ఎస్ రామచంద్ర గారు ప్లేడర్ గారే పెట్టినప్పుడు అది అది ఇది ఎక్కడైతే సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తర్వాత వచ్చింది.
రామచంద్రరావు గారి పేరే చెప్పలేదు అసలు. మీరు ఎస్ రామచంద్రరావు గారి పేరే చెప్పలేదు. ఆయనే సుప్రీంకోర్టులో కూడా అయినప్పుడు ఆయన పేరే చెప్పలేదు.
అదేలేండి, అదే అదే విషయం. సరే, ఇంతకీ ఆరు వేలు నియోగులు ఎలాంటి వాళ్ళంటే చిన్న విషయం. ఆరు వేలు నియోగులు, మన ఆరు వేలు నియోగులు ఎలాంటి వారంటే గొప్ప గొప్ప జ్ఞానులు, గొప్ప గొప్ప కవులు, గొప్ప గొప్ప పరిపాలనా దర్శకులు, గొప్ప గొప్ప కలెక్టర్లు, గొప్ప గొప్ప సైంటిస్టులు, శాస్త్రవేత్తలు. కాబట్టి మనలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మంచి అప్పుడే పుట్టే పసిపిల్లలకి మంచి మంచి ఓనమాలు నేర్పే గొప్ప గొప్ప తల్లులు, పిల్లలకి మంచి క్రమశిక్షణ నేర్పగల గొప్ప గొప్ప తండ్రులు, మంచి పాఠాలు వల్లవేయగల గొప్ప గొప్ప గురువులు, వీళ్ళందరూ కూడా ఆరు వేల నియోగుల్లోనే మనకి ప్రస్ఫుటంగా కనబడతారు. అందువల్ల ఈ ఆరు వేల నియోగుల దీంట్లో మనం పుట్టడం మన జన్మ అదృష్టం, పూర్వజన్మ అదృష్టం. కాబట్టి లక్ష్మీ సరస్వతులు మెండుగా ఉండేవాళ్ళు మన ఇళ్లలో. మనలో కూడా కొద్ది కొంచెం లోపాలు ఉన్నాయి, అవన్నీ సరి చేసుకుంటే మళ్ళీ పాత వైభవం మళ్ళీ వస్తుంది, ఎక్కడికి పోదండి. ఇందాక సార్ చెప్పినట్టు గ్రహణం పట్టింది అంతే, గ్రహణం, చిన్న గ్రహణం. అది చెట్టు అనేది ఒక మన సమాజం అనుకుంటే మనమే వేళ్ళు మొదలు, మనమే వేళ్ళు, మనల్ని మనం పొగుడుకోవడం కాదు, మనల్ని ఇంకోటి పొగడాలన్నారు. అలాగే మనం కలెక్టర్గా పరిపాలించాం, కింద ఆఫీసర్ల చేత ప్రజల చేత పొగిడించుకున్నాం. ముఖ్యమంత్రిగా పరిపాలించాం, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పివి నరసింహారావు గారు, రాష్ట్ర ప్రజల చేత పక్క రాష్ట్రాల చేత పొగిడించుకున్నాం. దేశ ప్రధానిగా పరిపాలించాం ఆరు వేల నియోగంలో, దేశ ప్రజలందరి చేత పొగిడించుకున్నాం, పక్క దేశాల వాళ్ళతో కూడా పొగిడించుకున్నాం. ఈ దేశం ఈ మాత్రం ఆర్థిక పరిస్థితి పడిపోకుండా ఇలా ఉంది, ఈ రోజున ఏదో వరల్డ్లో నెంబర్ మూడుగా నెంబర్ త్రీగా ఉందన్నారు. కారణం ఎవరు?
ఆయన తెచ్చిన ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహారావు గారు తెచ్చిన ఆర్థిక సంస్కరణలు. కాబట్టి ఇది మన చరిత్ర, ఆరు వేల నియోగుల చరిత్ర. ఈ సభాముఖంగా ఈ రోజున ఈ పెద్దల సమక్షంలో నాకు ఆహ్వానం వచ్చి నేను విజయవాడ నుంచి వచ్చినందుకు, ఈ మన ఆరు వేల నియోగుల ఆత్మీయ కుటుంబ సమావేశంలో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని ఏ రకంగా చూపిస్తానంటే మ్యాన్ ఆఫ్ యాక్షన్గా చూపిస్తాను, మ్యాన్ ఆఫ్ వర్డ్స్గా కాదు, మ్యాన్ ఆఫ్ యాక్షన్గా చూపిస్తాను. నాకున్న ఆస్తిలో పది సెంట్లు స్థలం ఆరు వేల నియోగుల కుటుంబాలకి అసోసియేషన్కి గిఫ్ట్గా ఇస్తున్నాను. అది ఒక సొసైటీ రిజిస్టర్ చేయమని ప్రెసిడెంట్ గారికి చెప్తున్నాను. సొసైటీ రిజిస్టర్ చేయండి, ఆ సొసైటీ పేరు మీద నేను గిఫ్ట్ ఇస్తాను. మీ అందరూ తల చేయి వేస్తే ఒక్కొక్క ఇటుకరాయి ఒక్కొక్కళ్ళ పేరు ఇస్తేనే బిల్డింగ్ అవుతుంది. నేను స్థలం ఇచ్చినంత మాత్రం బిల్డింగ్ రాదు. స్థలం నేను ఇస్తాను, బిల్డింగ్ కూడా నేను కట్టగలను, నాలుగు అంతస్తులు వేయగలను. ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం నేను మా నాన్నగారు మా తాతగారు కళ్ళు లేని వాళ్ళకి బ్లైండ్ పీపుల్కి పుస్తకాలు ఇస్తున్నాం, బ్రైల్ లిపి బుక్స్ మా తాత నుంచి ఉంది అది. బ్రైల్ లిపి బుక్స్ ఇస్తున్నాం, పెన్స్ ఇస్తున్నాం, రెండు జతల బట్టలు ఇస్తున్నాం. అది మా ఓపిక. నేను రిజిస్టర్డ్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టాను రెండు వేల పదకొండులో. కానీ ఒక చారిటరీ అకౌంటెంట్ గారు అడిగారు, ఒక పెద్ద మనిషి అడిగారు, ఇలాంటి ఆయన, మీరు ఎందుకు సెక్షన్ జీకి సెక్షన్ ఎయిటీ జీకి అప్లై చేయలేదు, మీరు ఎందుకని డొనేషన్ తీసుకోవట్లేదని. భగవంతుడి దయ వల్ల మాకు ఉంది, మాకు ఉంది కాబట్టి మాకు మా మా సంపాదనలో ఎంతో కొంత పేదలకు ఇస్తున్నాం, పేదలకు ఇస్తున్నాం, బ్లైండ్ పీపుల్కి ఇస్తున్నాం, పిల్లలు పుట్టని తల్లిదండ్రులకు ఇస్తున్నాం భోజనానికి. పిల్లలు పుట్టని తల్లిదండ్రులు ఏదైనా అభాగ్యులు ఉంటే, బతకలేని వారు ఉంటే వాళ్ళకి భోజనం పెడుతున్నాం. తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల్ని ఆదరిస్తున్నాం, ఆర్ఫనేజ్ అదా అనాథలను ఆదరిస్తున్నాం. వాళ్ళ కోసమని కింద రెండు ఫ్లోర్లు పెద్దలకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, వృద్ధులకి, పైన రెండు ఫ్లోర్లు అనాథ పిల్లలకి కేటాయిస్తాం. ఒక ఫ్లోరు ఆఫీస్ నిమిత్తం కూడా కేటాయిస్తాం. ఇందులో ఎక్కువ మంది ఆరు వేల నియోగులు జాయిన్ అవ్వాలని నా మనసా వాచ కోరిక. అది ఇది లోక కళ్యాణం కోసం కాదండి, మన కళ్యాణం కోసమే, ఆరు వేల నియోగుల కళ్యాణం కోసమే ఈ భవనం. ఆ భవనం కట్టడానికి మీ అందరూ తల చేయి వేయాలి. అందులో అన్ని అధునాతన సౌకర్యాలు ఉంటాయి. అక్కడే పర్మనెంట్గా వంట వాళ్ళు ఉంటారు, పర్మనెంట్గా అటెండర్స్ ఉంటారు. ఈ ఈ వృద్ధులకి హెల్ప్ చేసి చేయడానికి వాళ్ళు రిటైర్మెంట్ హోమ్ లాగా ఫీల్ అవ్వాలి. ఎలా ఫీల్ అవ్వాలి? నాకు పిల్లలు పుట్టలేదే, నాకు ఎలాగా రేపొద్దున అనేది ఉండదు. ఆ దగ్గరలోనే ఒక బరియల్ గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ బతికి అన్న చివరి దశలో, అవసాన దశలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా అక్కడే వైదిక కార్యక్రమాలు కూడా మేమే నిర్వహిస్తాం, మేమే పెట్టి నిర్వహిస్తాం, చేయిస్తాం. అది బతికినంత వరకు చూస్తాం అనాథ వృద్ధుల్ని. బతికిన తర్వాత కూడా చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు బతికుండేలాగా చూస్తాం, చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు బతికుండేలా చూస్తాం. అంతవరకు మేము మా సాయశక్తిలా చేయగలం. Thank you, నమస్కారం. మీరు చారిటబుల్ మన ఆరు వేల నియోగ నియోగుల బ్రా బ్రాహ్మణ నియోగుల అసోసియేషన్ ఫామ్ చేయడానికి మీ అందరూ సహకరించి ప్రెసిడెంట్ గారికి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇంతటి మహత్ కార్యక్రమాన్ని, గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చిరువోలు శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
Thank you.
మీరు మన ఆరు వేలు నియోగుల కోసం ఒక పది సెంట్లు స్థలాన్ని కేటాయించినందుకు మీకు, మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే మనకి మన వ్యవస్థ ఇది, మన ఆరు వేలు నియోగుల కుటుంబాల కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నాం. ఈ సమ్మేళనం కోసం మనందరం విజయవాడ వస్తే ఆయన ఎక్కడైతే ఇచ్చారో అక్కడ ఆ స్థలం రిజిస్ట్రేషన్ ఈ మన ఆరు వేల నియోగుల గ్రూప్ ఆరు వేల మంది అయిన తెల్లారే రిజిస్ట్రేషన్ చేయించుతానని సభాముఖంగా చెబుతున్నాను. దీంట్లో ఎవరు వచ్చినా రాకపోయినా సరే ఆరు వేల నియోగులు గ్రూప్ మాత్రం నా ఒంట్లో చివరి రక్తపోటు వరకు నేను దీన్ని పైకి తీసుకొచ్చే వరకు సాధించి వదిలిపెడతా. అది నాతోటి మా ఎన్ఎస్ఎన్ మూర్తి గారు, అలాగే కుందేరు కామేశ్వర శర్మ గారు, ఇలా కొంతమంది ఉన్నారు, వాడరేవు సీను రమ్మ, అలాగే మా చిరువోలు సత్య శ్రీనివాసరావు గారు, ఇలాగే మా మెయిన్ రాజమండ్రి కాకినాడలో మీటింగ్ పెట్టినప్పుడు దీనంతటికీ ఈ గోదావరి జిల్లాల్లో సభ్యులందరికీ ఎన్నుదండుగా ఉన్నా రా తమ్ముడు పైకి రా, ఎన్నుదండగా ఉండి మనం ఒక ఐక్యతగా ఉండాలి, మీ వెనక నేనుంటా అని, మీ వెనక నీ వెనక మేముంటాం, నువ్వు ముందు బోన్ ఉండి నడిపించు, ఎవరెవరు ఎక్కడున్నారో చెప్పని తెలియజేసి మొత్తాన్ని ఇది ఈ రెండు మీటింగులు కాకినాడలో మీటింగ్కి తనుండి వెనకాల సహాయ సహకారాలు అందించి ఈ సభ్యులందరినీ పోగు చేయటం కానీ, మనుషులతో మాట్లాడేయటం కానీ, ఎవరెవరితో ఎక్కడున్నారు అట్లా పరిచయాలు చేసి ఈ యొక్క రూపకల్పనతో మాకు తోడుండి అన్ ఈ ఎంత ఉత్సాహం, వాళ్ళ తల్లిగారు బాగోపోయినా సరే ఆ తల్లికి అన్నం పెట్టి నేను వస్తానండి మీతో పాల్గొంటానని చెప్పి వచ్చిన సందర్భాలు చాలా చేసినందుకు ఆయనకి ఈ యొక్క ఆరు వేలు నియోగుల సమూహ గ్రూప్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి హనుమంతరావు గారి ద్వారా ఒక చిన్న సత్కారంగా శాలువా వేయాలి అని నా మనవి. చిన్న శాలువా కప్పి ఆయన సత్కరించవలసిందిగా హనుమంతరావు గారిని కోరుతున్నాను.